ఆ సార్ ఒకరోజు మా ఇంటికి వచ్చి, అమ్మ విజయలక్ష్మి నీకు ఒక విషయం చెప్పాలి అన్నారు. ఏంటి అంకుల్ చెప్పండి అన్న. వెస్టేజ్ అనే ఒక కంపెనీ ఉందమ్మా మన ఎల్విఆర్ క్లబ్ దగ్గర, దాంట్లో అన్నీ తయారు చేస్తుంటారు, మనకి ఇంట్లోకి కావాల్సినవి అన్నీ ఉంటాయి, ఆరోగ్యానికి ఉంటాయి, ఏవి కావాలన్నా వాడుకోవచ్చు, రిటర్న్ మనకు డబ్బులు కూడా వస్తాయి అన్నారు. సరే ఏంటది నేను సార్ వాళ్ళని పిలుస్తాను, నీకు ఇంట్రెస్ట్ ఉంటే అన్నారు. సరే అంకుల్ పర్వాలేదు జాయిన్ అవుతాలే అని చెప్పేసి అన్న. అంటే ఆయన త్వరగా ఏది నమ్మరండి, నా చిన్నప్పటి నుంచి ఆ సార్ తెలుసు నాకు, త్వరగా ఏది నమ్మరు, నమ్మింది వదిలిపెట్టరు. ఆ ఉద్దేశంతో సరే ఆయన చెప్పగానే సరే అన్నాను. సరే ఆ తర్వాత రోజు తిరుమలరావు సార్ని, మాధవనాయుడు సారు, నెల్లూరు వెంకటేశ్వరరావు గారు ముగ్గురు వచ్చారు మా ఇంటికి. వచ్చి ప్రోడక్ట్లు తీసి డెమో పెట్టబోతున్నారు. నాకు డెమోలు ఏమి వద్దు, ఏంటో విషయం చెప్పండి అన్న. అంటే ఇట్లా హెల్త్ ప్రొడక్ట్స్ ఉంటాయి, ఇంట్లోకి వాడుకునేవి, agriculture products plus beauty care ఇలా ఉంటాయి అని చెప్పేసి అన్నారు. సరే నాకు హెల్త్ ప్రాబ్లం ఉంది, మైగ్రేన్ అండి నాకు 10 ఇయర్స్ నుంచి. చాలా హాస్పిటల్స్లో నేను చూపించి విసిగిపోయి ఉన్నా. ఆ మెడిసిన్ తీసుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్గా నాకు గ్యాస్ ఫామ్ అయ్యి గ్యాస్ ట్రబుల్ వచ్చింది. దానికి గ్యాస్ట్రిక్ సూపర్ స్పెషలిస్ట్ దగ్గర చూపించుకున్నాను. ఆ మెడిసిన్ కూడా వాడుకోలేక ఆ పవర్కి నేను బాగా వీక్ అయిపోయి నేను ఏ పని చేసుకోలేకుండా ఇంట్లో కూర్చునేదాన్ని. ఆ టైంలో నాకు సార్ వాళ్ళు ఈ వెస్టేజ్ని పరిచయం చేశారు. సరే ఇది అసలు ఇవన్నీ కాదు కాన్సెప్ట్, ఏం చేయాలో చెప్పండి అని అంటే, ఏం అవసరం లేదక్క, ఒక ఆధార్ కార్డు నీ ఫోన్ నెంబర్ ఉంటే చాలు, ఐడి ఇస్తాము, ఐడి తీసుకొని మీకు కావాల్సినవి వాడుకోవచ్చు అని చెప్పేసి అన్నారు. సరే ఓకే ఐడి ఇచ్చాను, తీసుకున్నాం. బ్రాంచ్కి నేనే వచ్చి ప్రోడక్ట్లు ఏం తీసుకోవాలి, ఏం వాడాను, ఏం వాడాలి అని అడిగితే చెప్పారు సార్ వాళ్ళు. గ్యానోడర్మా, నోని, ఫ్లాక్స్ ఆయిల్, అలోవెరా ఈ 4 ప్రోడక్ట్లు నాకు సజెస్ట్ చేశారు. నేనే వచ్చి బ్రాంచ్కి వచ్చి తీసుకున్నాను, వాడాను. అయితే తీసుకునేటప్పుడు ఒక మాట చెప్పారు వీళ్ళు, అక్క మీటింగ్స్ ఉంటాయి ఇట్లాగా ఒకసారి వస్తే మీకు అర్థమైద్ది అని. నేను అసలు బయటకు ఎక్కడికి రాను, నేను అసలు బయట కొత్త వాళ్ళతో అసలు మాట్లాడలేనండి, బయటకు ఎక్కువ పెద్దగా అలవాట్లేదు. అంటే లేదు ఒక్కసారి వచ్చి చూడండి అంటే అస్సలు నాకు ఇవన్నీ చెప్పొద్దు, నేను వాడుకుంటా, నాకు తగ్గితే నాకు తెలిసిన వాళ్ళకి చెప్పడానికి ట్రై చేస్తాను అని మాత్రమే చెప్పాను నేను వాళ్ళు వచ్చిన రోజు. సరే ఒక 20 రోజుల తర్వాత మన sir one day training first గుంటూరులో పెట్టింది అప్పుడేనండి, మార్చి నెలలో. ఆ రోజు మీటింగ్ ఉంది. సరే ఇంట్లో కూర్చొని ఖాళీగా ఏం చేస్తాను, వీళ్ళు ఇంతగా చెప్తున్నారు, నాకు వాట్సాప్లో మెసేజ్ కూడా పంపించారు గ్రూప్లో యాడ్ చేసి. సరే చూద్దాం, ఇంట్లో ఖాళీగానే ఉన్నా కదా ఏంటో అది కూడా విందాం అని చెప్పేసి వచ్చాను. వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు ఒక్క మీటింగ్ కూడా నేను మిస్ అవ్వలేదండి. నేను ఎందుకు కనెక్ట్ అయ్యాను అంటే ఆ రోజు సైదుల్ సార్ ఉన్నారండి, మన సీనియరే సైదుల్ సారు, వెంకట సారు, మన ఎంఎస్ఆర్ సార్ గారు, ఇట్లా గౌరీ మేడము, మన ప్రోడక్ట్ గురించి చెప్పే శ్రీనివాస్ సార్ గారు.
సాయంత్రం వరకు అయితే ఈ ఇల్లు దగ్గర అయినా సరే ఎందుకు వెళ్ళాలనిపించలే నాకు. వాళ్ళు చెప్పే విధానానికి నాకు బాగా వినాలనిపించింది. టెస్టిమోనీలు ఇలా చెప్తా ఉన్నారు, ఓహో ఇంత విషయం ఉందా దీంట్లో, నేను తెలియకుండానే నేను ఒక మంచి నిర్ణయం తీసుకున్నాను అని నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను ఒక్క మీటింగ్ కూడా మిస్ అవ్వకుండా వస్తున్నాను. వచ్చిన ప్రతిసారి కూడా మా సార్ పలకరించేవారు, మేడం ఎవరైనా వచ్చారా, మీ టీం వాళ్ళు ఎవరైనా వచ్చారా? ఎవరు రాలేదు సార్, నేను ఒక్కదాన్నే వచ్చానంటే, పర్వాలేదు మేడం మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు, మీరేం అధైర్యపడవద్దు అని చెప్పి సార్ నాకు ఎంతో ధైర్యం చెప్పాడు. ప్రతి మీటింగ్లో అడిగేవాళ్ళు నా పేరు గుర్తుపెట్టుకొని మరి నేను కొత్తగా జాయిన్ అయి ఉన్నా, ఇన్ని వేల మందిలో మనల్ని ఐడెంటిఫై చేసి చెప్పాల్సినంత అవసరం లేదు సార్కి వాస్తవంగా. కానీ ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే కొత్తగా వచ్చిన వాళ్ళు ధైర్యంగా మనం ఏదైనా చెప్పగలం చేయగలం అని మోటివేట్ చేయడానికి ఇంత మంచి లీడర్ ఉన్నప్పుడు మనం వెనకాడాల్సిన అవసరం ఏ అనుమానం పడకుండా మనం ముందుకెళ్ళడానికి ఇన్ని అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ వెస్టేజ్ని మాత్రం వదిలిపెట్టకూడదండి. నాకు ఆరోగ్యం క్యూర్ అయిపోయిన తర్వాత నేను వెస్టేజ్లో మిగతా అంతా నేను ఒక 2 మంత్స్ వరకు నాకు ఇంట్లో వాడుకున్నాక నాకు క్యూర్ అయింది. నాకు మైగ్రేన్ తలనొప్పి తగ్గిన తర్వాత నేను చెప్పడం స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత ఒక 2 మంత్స్కి నేను డైరెక్ట్గా క్వాలిఫై అయ్యాను. ఆ తర్వాత మెల్లగా నాకు టీం వస్తూ ఉంది. కానీ మనం భయపడి అక్కడ ఆగిపోతే మనం చేయలేము అని ఎప్పుడైనా సరే ప్రతి ఒక్కరూ ఆగిపోవాల్సిందేనండి. ధైర్యంగా మనం ముందడుగు వేయటానికి మనకు మంచిగా లీడర్స్ ఇంత మంచి సజెషన్స్ ఇస్తూ ఎలా వెళ్ళాలి ముందుకు అనేది మనకు చెప్తున్న వాళ్ళు ఇంతమంది ఉన్నప్పుడు మనం చేయొచ్చు. ఆ రోజుల్లో సార్ ఎంత కష్టపడి ఉంటారో, కానీ ఆయన ఎక్స్పీరియన్స్ అంతా మనకు షేర్ చేస్తున్నప్పుడు ఇప్పుడు కూడా భయపడుతూ ఆగిపోయి కూర్చుంటే మనం ఇంకా అనవసరం అని నా ఫీలింగ్. తప్పుగా అనుకోవద్దండి నేను ఇట్లా చెప్తున్నానని, ఎందుకంటే నాకు చాలా మంచి జరిగింది. ఆ మైగ్రేన్తో నేను ఎంత సఫర్ అయ్యాను, ఎంత ఖర్చు పెట్టుంటాను, ఎంత ఏడ్చుంటానో నాకు మాత్రమే తెలుసు. నాకు ఆరోగ్యం వచ్చింది, ఆరోగ్యంతో పాటు ఆదాయం కూడా స్టార్ట్ అయింది. వచ్చే ఆదాయాన్ని మనం ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి మంచి ఆపర్చునిటీ అండి. పెట్టుబడులు పెట్టి ఎంతో నష్టపోతున్నాము, వస్తుందని గ్యారంటీ లేని వాటి మీద మనం ఎంత ఎఫర్ట్ చేస్తున్నప్పుడు దీంట్లో మన మాటలే పెట్టుబడిగా పెట్టి మన నమ్మకంతో ముందుకెళ్తే సక్సెస్ అవుతామని ఖచ్చితంగా నేను చెప్పగలను. నేను ఇప్పుడు సక్సెస్ అయ్యానని అనుకుంటున్నా, ఎందుకంటే హెల్త్ పరంగా, ఇంకా ఆదాయం పరంగా కూడా సక్సెస్ అవుతానని 100% నేను చెప్పగలను. నాకు ఈ అవకాశం ఇచ్చి ఇంతమందిలో నేను మాట్లాడగలుగుతున్నానంటే ఎంఎస్ఆర్ గారండి. సార్కి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. ప్లస్ నాకు ఇంత దూరం నన్ను నడిపించడానికి ఎప్పుడు నా వెన్నంటి ఉండి తిరుమలరావు సారు, జయలక్ష్మి మేడం ప్రతి ఒక్కసారి నాకేమీ తెలియదు, నేనేమీ చెప్పలేను అని భయపడుతుంటే ఏం పర్లేదు అక్క నాకు ఫోన్ చేయి మేము వస్తామని ఏ టైంలో ఫోన్ చేసినా ఏ డౌట్ అడిగినా మాకు చక్కగా తోడుగా ఉండి ముందుకు తీసుకెళ్లారండి. వాళ్ళకి నేను ఈ అందరి ముందు నేను చాలా thanks చెప్తున్నాను. ఎప్పుడు మీ అందరికీ రుణపడి ఉంటాను sir.
Thank you, thank you. Me goal ఏంటి?